ఓం శ్రీ గురుభ్యో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
తగ్గిపోతాయి. ఆహ్, లేదంటే ఆ కోరికలన్నీ తీరుతాయని చెప్పినని ఆహ్, మనకు సంపూర్ణంగా మనం ప ఒక గురుదేవుని పాదాన్ని పట్టినాము, ఆడ ప్రమాణం చేసినాము అనేదాన్ని మర్చిపోయేసి దానికే లొంగిపోయి ఎవరో పక్కింటోళ్ళో ఆహ్, వేరే వాళ్ళు చెప్తా ఉంటే వాళ్ళెనకంటే పరిగెత్తా పోవడము, అది ఎంత అవివేకం అనేది ఎవరికి వారు తెలుసుకోవాలి నాయన మన ఆత్మస్వరూపులందరూ.
అదే సంపూర్ణమైనటువంటి అవగాహన రాహిత్యం ఇదంతా ఒక జీవుడికి,
అవును. అవును.
జీవ స్వరూపుడికి ఉన్నటువంటి అవగాహన రాహిత్యం వల్లనే ఇదంతా జరిగింది. తాను అర్థం చేసుకోలేకపోవడం వల్ల, తాను ఆ స్థిరంగా ఒక దీనిలో లేని దానివల్ల, అనుభవించడం అనుభవించడం లేకపోవడం వల్లనే ఆ ఒక దీనిలో నిలబడలేకపోయినాడు.
హ్మ్. అవును. అవును. అవును.
ఇప్పుడు అక్కడ మనం ఏం లేదు, ఇక్కడ నలుగురికి కనపడిన దేవుడికి మొక్కుతా ఉన్నాడు అంటే ఇంకా తాను దైవం దీంట్లో ఇంకా స్థిరానికి రాలేదు అని.
అవును. అవును.
ఆ కన్నులు ఎదురు చూస్తా ఉన్నాయి, ఆ దేవుడా, ఈ దేవుడా, ఆ దేవుడా, ఈ దేవత అని అది చూస్తానే ఉండదు రోడ్డు మీద పోతా ఉంటే.
అంటే ఇంగ అక్కడ భక్తిలో కూడా ఒక నిర్ణయానికి రాలేదన్నమాట. వ ద ఈ జ్ఞాన మార్గంలోకొచ్చి కూడా ఆ భక్తి మార్గం పది మంది దేవుళ్ళు తిరుగుతానంటే అక్కడ కూడా ఒక దేవుడి మీద కూడా పూర్తి విశ్వాసం, నమ్మకం కలగలేదనేది అర్థం చేసుకోవాలి కదా నాయనా.
అవును, అంతేనాయన జరిగేది అదే.
ఆ!
జ్ఞాన మార్గంలోకి అవసరం లేదు, భక్తి మార్గంలోనే సరిలేదని చెప్తాను.
ఆ!
అక్కడ టోటల్గా ఆ ఆ కన్ను అవి చెవి అవి ఆనందపడతా ఉన్నాయి ఇంద్రియాలు.
<chuckles> ఆ!
ఆ మనసు ఆనందపడే కొందికే అది తీసుకు పోతానే ఉంది, స్థిరం లేదు,
అవును. అవును.
అక్కడే బయటపడిపోతుంది.
అవును.
ఈ వారం ఈ పూజ చేస్తున్నాడు, రేపు వారం ఈ పూజ చేస్తా ఉన్నాడు అంటేనే ఆడ ఒక్కరిని నమ్మలేదు.
అవును.
ఒకరిని వదిలిపెట్టి ఒకరి దగ్గరికి పోతా ఉన్నాడు అన్నప్పుడు రెండోది చూస్తా ఉన్నాడు. రెండోది చూసినప్పుడు అక్కడే ఫెయిల్ అయింది భక్తి.
అవునాయన.
కానీ తాను ఎంతమందికి చేస్తే నేను అంత భక్తి పరుడిని అనుకుని పోతా ఉన్నాడు.
ఆ! అవునాయన.
ఆ అందరిలో ఉండేది భగవంతుడే కదా, అన్ని భగవంతుని రూపాలే కదా, అంతా దైవ స్వరూపాలే కదా, దేవతా స్వరూపాలే కదా
అవును.
అని తాను అందరినీ పట్టుకుంటా ఉన్నాడు పోయి.
అవును.
ఇది ఎప్పుడు వస్తుంది? జ్ఞాన మార్గం లేకొచ్చినాక, ఆత్మస్వరూపం దాల్చినాక అప్పుడు కలుగుతుంది ఆ భావన, అప్పుడు చూడగలుగుతాడు.
అవును. అవును. ఆ!
అప్పుడు అప్పుడు అది సమత్వంగా చూస్తాడు. అది ఆ విధానం వేరు.
అవును. ఆ! అవును.
ఇప్పుడు జ్ఞానపరమైన మాటలు కూడా ఇప్పుడు మిళితం అన్నిట్లోనే కలిసిపోయినాయి కాబట్టి ఇప్పుడు తానేం చేస్తున్నాడు అంటే అది తీసుకొని వచ్చి భక్తిలో పెట్టేసి భక్తి మార్గంలోని ఇవన్నీ చూసేస్తా ఉన్నాడు.
అవును. అవును. అవును.
అవును, ఎందుకు లేడు అక్కడ దేవుడు అంటాడు. ఎందుకు ఉన్నాడు? నీ మనసు స్థిరంగా లేక నువ్వు పోతా ఉండవు.
అవునవును.
ఉన్నాడు, ఎందుకు లేడు? ఏ రూపంలో అయినా ఉన్నాడు. వాళ్ళు ఇష్టపడి నిర్మించుకునే దాంట్లో అంతా ఉన్నాడు, లేకుండా ఎక్కడ లే.
అవును.
భగవంతుడు ఎక్కడ లేని చోటు లేదు. అట్లా పరిగెత్తుతా ఉంటే మన మనసు నిలబడదు. మనం ఒకరిని కూడా దర్శ మనం అనుకున్న మార్గంలో వెళ్తే కదా దర్శనం జరిగేది, గమ్యం చేరేది.
అవును. అవునవును. అవును.
అది తెలియక తాను పరిగెత్తా ఉన్నాడు.
అవును.
ఆ మనసును పూర్తిగా వదిలేసినాడు.
అవును.
సంచరిస్తా ఉండేదానికి తా అలవాటు పడిపోయింది అది.
అవును.
ఇక్కడ స్థిరం లేకుండా పోయింది. ఇప్పుడు ఆ ప్రార్థన ఇక్కడ ఒక్కరితో ఎక్కడ ముడిపడి ఉన్నాడు? దైవ ప్రార్థన అని అన్నప్పుడు ఎక్కడ ఒకరితో ముడిపడి ఉండేటప్పుడే అది భక్తి అనేది సక్రంగా కుదురుతుంది.
అవును. అవును. అవును.
లేనప్పుడు ఇప్పుడు వరుసగా నువ్వు ఎంతమంది ఉంటే అందరికీ ప్రార్థనలు నేర్చుకొని ఈ పని సరిపోతా ఉంది.
అవును. అవును.
నిర్దిష్టంగా ఒక సూర్యుని నమ్ముకున్నామా లే, సూర్య సూర్య నమస్కారాలు చేస్తాడు, మళ్ళీ లలిత సహస్రనామాలు చేస్తాడు, భగవద్గీత చదువుతాడు, భాగవతం చదువుతాడు, రామాయణం చదువుతాడు.
అవును. అవును.
మళ్ళీ దేవి భాగవతం చదువుతాడు, పలు రకాలైనటువంటి అన్ని చదివి అన్ని రకాల దారిలోకి వెళ్ళిపోతా ఉంటే మనం మన మనసును ఎప్పుడు స్థిరం చేసేది?
అవును అవును.
ఇట్లా ఒక భక్తి మార్గంలోనే మనము ఆ జీవుణ్ణి పెడదారిని పట్టించేసినాం.
అవును.
అందుకు ఇప్పుడు అక్కడ ఒక దేన్ని తీసుకుని వస్తాడు? మనస్సు, మనస్సుకే జీవుడికే తీసుకుని వస్తాడు చివరికి.
అవును.
నువ్వు నువ్వు ఎట్లా నువ్వు ఎట్లా జత పడితే నువ్వు భగవంతుడికి దగ్గర అవుతావు.
అవును.
ఒక్కరినే అంటే జీవుడు మనస్సు, నీ మనస్సులో సరిగ్గా జరుగుతా ఉందా లేదా అంటాడు. నీ మనస్సులో సంపూర్ణంగా ఉందా లేదా?
అవును.
ఆ మనసుకు అన్వయించిందని ఇప్పుడు మనకు తీసుకోవాల్సింది.
అవును.
ఈ బయట జరిగేది కాదు ఇవన్నీ ప్రధానం.
అవును.
మన మనసుకే ముడిపెట్టినాడు. ఎందుకంటే ఇప్పుడు నమ్మింది ఒక దైవం ఉన్నాడని నమ్మింది ఇప్పుడు ఆ మనసే,
అవును.
వేరొకరు కాదు. ఇప్పుడు ఆ జీవుడే మనసు రూపకంగా ఇప్పుడు దైవం అనేవాడు ఉన్నాడు అని అన్నప్పుడు ఆ మనసుకే ఇప్పుడు అది కలిగింది.
అవును.
కలిగినప్పుడు ఇప్పుడు ఆ మనసు ఏం చేస్తా ఉంది ఇప్పుడు ఆ దైవం గురించి
అవును.
అంటే లోపలనే కదా ఇప్పుడు జరుగుతా ఉండేది, మనసులోనే కదా ఇప్పుడు అది జరుగుతా ఉండేది దైవం గురించి.
అవును.
ఇప్పుడు మన ఆలోచనలు కానీ మన కోరికలు కానీ మన సమస్యలు బాధలు అన్ని కదా లోపలనే కదా మనం చెప్పుకుంటా ఉండేది, ఆ మనసులోనే కదా.
అవును.
ఆ మనసులోనే చెప్పుకొని ఆ మనసులోనే అవన్నీ తీరాలని చెప్పుకుంటా ఉండేది కూడా లోపలనే.
అవును.
అవన్నీ కలగాల జరగాల అని చెప్పేసి అని లోపలనే చెప్పుకుంటున్నాం, లోపలనే స్మరించుకుంటున్నాం.
అవును.
ఇప్పుడు ఆ మనసుకే కలిగింది కాబట్టి ఆ మనసే ఇవన్నీ లోపలనే జరుగుతా ఉంది.
అవును.
ఇప్పుడు ఈ మనస్సునే ఈ ఈ మనసే ఈ శరీరాన్ని తీసుకుని పోయి బయట స్థూలంగా ఉన్నటువంటి గుడికి తీసుకుని పోయి విగ్రహం ముందర నిలబెట్టి నిలబెడతా ఉంది.
అంటే అక్కడ దైవం ఉండాడు
అవును.
కాబట్టి అని అక్కడ పోయి నమస్కారం చేసుకొని అక్కడ పూజలు చేసి అక్కడ ప్రదక్షిణలు చేసి వస్తా ఉన్నాడు.
అవును.
అంటే ఈ ఈ మనసు ఏం చేస్తా ఉంది, ఈ రూపకంగా తాను అక్కడ ఉండాడు అని ఇవన్నీ కార్యక్రమాలు చేసింది.
అవును.
ఇప్పుడు ఆ ఇప్పుడు తేడా ఎక్కడొచ్చింది? మనసులోనే ఇది కలగడము, మనసులోనే ఇవన్నీ జరగడము. ఈ మనసే ఈ శరీరాన్ని తీసుకుని కూడా పలానా చోట ఉండాడని తీసుకుని పోతా ఉండేది కూడా మనసే.
అవును. అవును.
ఇప్పుడు ఈ మనసుకే చివరికి తెలియబడేది.
అవును.
ఈ మనసుకి ఏం తెలియబడుతుంది? నే నేను ఆలోచన ఉండాడు నమ్మినాను, చేస్తున్నాను, మాట్లాడుతున్నాను, అన్నీ అనుకుంటా ఉన్నాను.
అవును.
ఈ మనసే శరీరాన్ని తీసుకుని అక్కడ నిలబెడతా ఉంది.
అవును.
నిలబెట్టి మళ్ళీ మనసే కోరుకుంటా ఉంది, చెప్పుకుంటా ఉంది, నమస్కారం చేస్తా ఉంది.
అవును.
అంటే మళ్ళీ అంత మనసే జరుగుతుంది, ఇదే జరుగుతా ఉంది. ఎదుటి దగ్గర నుంచి ఒక సమాధానం రాలేదు,
అవును.
ఒక చూపు లేదు, ఒక మాట లేదు, ఒక పలకరింపు లేదు.
అవును.
ఇన్ని ఇంత ప్రార్థించినా ఏ ఒక్కటి కూడా మనకు ఆశీస్సులు లేవు, అనుగ్రహాలు లేవు.
అవును.
స్వయంగా ఏ ఒక్క ఆయన ఒక తీర్థ ప్రసాదం కూడా ఇవ్వలేదు, ఉలుకు పలుకు లేదు, ఏమీ లేదు అని మళ్ళీ మనసుకే తడతా ఉంది ఇప్పుడు ఇవన్నీ.
అవును. అవును.
మళ్ళీ మనసుకే వచ్చినాయి ఇప్పుడు ఇవన్నీ.
అవును.
ఇప్పుడు ఈ మనసే ఇప్పుడు అక్కడ దైవం అనే ఒక రూపాన్ని సృష్టించింది మనసే.
అవును.
ఆ గుడిని ఆ రూపకంగా తీర్చిదిద్దింది మనసే.
అవును.
ఇన్ని జీవరాశుల రూపకంగా.
అవును.
ఈ మనసే ఇప్పుడు దైవాన్ని సృష్టించగలిగింది, రూపాన్ని సృష్టించగలిగింది, దేవాలయాన్ని సృష్టించగలిగింది, ఈ ఇప్పుడు ఈ శరీరాన్ని సృష్టించగలిగింది.
అవును.
మొత్తము అంటే ఈ పూజ విధానము సృష్టించింది మనసే, ఈ ప్రార్థనని సృష్టించింది మనసే,
అవును.
ఈ యంత్ర మంత్రాలని సృష్టించింది మనసే.
అవును.
ఇక్కడ ఏ ఒక్కటి ధూప నైవేద్యాలు, ఆ దీపాలు, ప్రదక్షిణలు అన్ని చేస్తా ఉండేది మనసే.
అవును.
ప్రతి ఒక్కటి మనసే చేస్తా ఉంది, మనసే సృష్టించుకుంటా ఉంది, మనసే పరిపాలిస్తా ఉంది, మనసే ఆనందపడతా ఉంది.
అవును.
ఫలానా పని చేసి ఈరోజు ఆనందపడతా ఉంది.
అవును.
అది ఒక అనుకూలమైన ఉన్నప్పుడు ఆనందపడతా ఉంది, వ్యతిరేకమైనప్పుడు బాధపడతా ఉంది. ఎట్లా తీసుకున్నా, ఏ కనెక్షన్ తీసుకున్నా బాధ మొత్తం జరుగుతా ఉండేది మనసుకే.
అవును.
ఇప్పుడు ఆ మనసుకే ఆలోచన కలగాలి.
అవును.
ఇప్పుడు ఆ మనసుకి ఆలోచన కలిగితేనే దైవం అనేవాడు ఎక్కడ ఉన్నాడు అనేది కలిగింది కూడా ఇప్పుడు ఆ మనసుకే.
అవును.
ఆ మనసు కలిగితేనే ఆ మనసు మళ్ళీ నేను నిజమైనటువంటి దైవాన్ని చూడాలా. ఇప్పుడు ఇంత నడుపుతా ఉండేటువంటి వాడిని, ఇంత చరాచరాన్ని నడుపుతా ఉండేవాడిని, ఇన్ని జీవరాశుల్లోనూ నడుపుతా ఉన్నాడు, ఇన్ని చేస్తా ఉన్నాడు, కనపడకనే ఉన్నాడు. ఆ కనపడకుండా వాడిని ఉండేవాడిని ఎలా దర్శించాలి?
అవును.
ఇప్పుడు ఇంతకాలం నేను ఈ విగ్రహంలో ఉన్నాడు అనుకున్నాను, ఈ పటంలో ఉన్నాడు అనుకున్నాను,
అవును.
అన్ని దేవాలయాలు తిరిగినాను, ఎక్కడ గాని అన్ని అచల రూపకంగానే ఉన్నాయి,
అవును.
చలన రూపకంగా ఎక్కడ కనపడలా.
అవును.
ఎక్కడ పోయినా అచలంగానే కనపడతా ఉన్నాడు ఒక విగ్రహ రూపకంగా. ఎక్కడికి పోయినా ఒక సాక్షిభూతుడుగానే ఉన్నాడే కానీ ఎక్కడ పలకలేదు, పలకలేదు, మాట్లాడలేదు.
అవును.
ఏ ఇంట్లో చూడు ఇట్లా ఉన్నాడు, ఏ వీధిలో చూడు, ఏ ఊరు అంతే, ఏ పట్టణంలో అంతే, ఏ దేశంలో పోయినా అంతే, ఏ రాష్ట్రానికి పోయినా అంతే, ఎక్కడ పోయినా దైవం అనేవాడు అచలంగానే ఉన్నాడు.
అవును.
చలనంగా లేడు.
అవును.
ఎక్కడికి పోయి చూసినా సాక్షిభూతుడిగానే ఉన్నాడు, చూస్తా ఉన్నాడే కానీ మాట్లాడింది లేదు.
అవును.
అచల స్వరూపకంగా తాను సాక్షిభూతుగా దర్శనమిస్తా ఉన్నాడే కానీ
అవును.
నా మనసును తీసుకుని నా శరీరం తీసుకుని పోయి నేను ఫలానా చోట ఉండాడు అని అడిగిపోయినా అక్కడ అచల రూపమే కనపడతా ఉంది,
అవును.
సాక్షిగా చూస్తా ఉంటాడు.
అవును.
ఎక్కడ వెతికినా ఇలాగే ఉంది,
అవును.
చలన రూపకంగా కనపడలేదు.
అవును.
కాబట్టి అటువంటి రూపాలను, అటువంటి సాక్షిభూతుడిని మనము నమ్మి ఉండాడు అని నమ్మినాం కదా, విశ్వసించినాం కదా, ఇప్పుడు ప్రార్థిస్తా ఉన్నాం కదా, అన్ని చెప్పుకుంటున్నాం కదా, అన్ని జరుగుతా ఉన్నాయి కదా.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఆ అచల రూపమే, ఆ సాక్షి భూతుడే
అవును. అవును.
ఆ ఇలాగే ఉన్నాడా, అసలు ఏ విధంగా ఉన్నాడు అనేది ఎప్పుడైతే మనము గురుదేవుల దగ్గరికి పోయి వెళ్ళిన తర్వాత,
అవును.
నాయనా నువ్వు ఇంతకాలం చూసినటువంటి ఆ అచల స్వరూపమే,
అవును.
ఆ సాక్షిభూతుడే, ఆ సర్వాంతరామి అయినటువంటి పరమాత్ముడు
అవును. అవునండి.
ఉండేది ఆ రూపంగానే ఉండాడు.
అవునండి.
అసలైన నిరాకార రూపం, నిరాకారుడు ఆ విధంగానే ఉన్నాడు.
అవునండి.
ఆయన నిరాకారుడు, ఆయన సాకారంగా ఉంటే నీతో మాట్లాడేవాడు నాయనా, నిన్ను ఆలకించేవాడు, నువ్వు అడిగిన దానికి సమాధానం చెప్పేవాడు, నీకు తీర్థప్రసాదాలు ఇచ్చేవాడు, నీ కోరికలు అడిగినావు తీర్తాయా తీరవని చెప్పేవాడు, నీకు సమస్యలు తీర్తాయా తీరవని చెప్పేవాడు, నీ బాధలకు పరిష్కారము, ఆ నువ్వు దుఃఖపడేదానికి అన్ని చెప్పుంటాడు నాయన.
అవునండి. అవునండి.
ఆయన సాకార రూపకంగా లేడు, ఆయన నిరాకారుడు.
అవును. అవునండి.
నిరాకారుడు ఆ ఆ అచల తత్వంతో కూడినటువంటి వాడు, సాక్షిభూతుడైనటువంటి ఆ పరమాత్ముడు.
అవును.
బయట నువ్వు ఇప్పుడు ఇన్ని దేవాలయాల్లో చూసినా అదే ఉన్నాడు కదా, ఆ రూపంతోనే ఉన్నాడు.
అవును.
ఇప్పుడు అటువంటి వాడే అచలంగా నీలోనే ఉన్నాడు.
అవునండి.
ఆ సాక్షిభూతుడు నీలోనే ఉన్నాడు, సర్వాంతరమైనటువంటి పరమాత్మ నీలోనే ఉన్నాడు.
అవునండి.
ఇప్పుడు ఆ శక్తి సామర్థ్యాలు ఇప్పుడు ఆ బయట ఎందుకు ఇవ్వలేదు?
అవునండి.
అక్కడ నిరాకారంగానే ఉండేటువంటి వాడు సాకార రూపంగా ఎందుకు నేను ఉన్నాను అని ఎందుకు ఇవ్వలేదు?
అవును. అవును.
చేయొచ్చు. ఆ రూపంగా కూడా తాను ఉండాడు.
అవును.
కానీ ఉండి ఇప్పుడు సాకార రూపంగా మాట్లాడి చేస్తుంటే అప్పుడు ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించి.
అవును.
కాబట్టి అక్కడ ఆ దాని నుంచి తీసుకురాల ఆ సాకార రూపము నీవే.
అవును.
ఒక మానవుడే, మనిషే. ఈ మానవుల్లోనే, ఈ సాకార రూపంలోనే నిరాకారుడు ఉన్నాడు.
అవును.
ఈ సాకార రూపమైనటువంటి ఈ ప్రకృతిలో ఇన్ని జీవరాశులు ఎందు, సకల చరాచరం ఎందు ఇదంతా సాకార రూపము.
అవును. అవును.
ఇదంతా సాకార రూపము. ఈ సాకార రూపంలో నిరాకారుడు ఉన్నాడు.
అవును.
నిరాకారుడు ఎటువంటి రూపం లేనివాడు.
అవును.
అందువల్ల అన్నిటిలోనే ఉన్నాడు.
అవును.
అన్నిటిలో ఉండే నిరాకారుడిని చూడాలంటే, దర్శించాలంటే అది ఒక మానవ జన్మకే సాధ్యపడింది.
అవును.
ఇక నువ్వు ఏమి చేసినా నీకు కనపడేవాడు కాదు.
అవునైనా.
ఇప్పుడు నువ్వు మానవ జన్మ ఎత్తినా కూడా నువ్వు చూస్తా ఉండేదంతా సాకార రూపాలే.
అవునైనా.
నీ కన్ను, నువ్వు ధరించునేటువంటి శరీరము, నీకుండేటువంటి ఇంద్రియాలు, నీకుండేటువంటి సూక్ష్మ రూపంగా ఉండేటి అన్నీ కూడా నీకు తెలియజేస్తా ఉండేది, నీ మనసు తెలియజేస్తా ఉండేది అంతా కూడా స్థూల రూపకంగా అది అన్వేషిస్తా ఉందే కానీ,
అవును.
స్థూలంగానే అది మొత్తం పరిశీలిస్తా ఉందే కానీ,
అవును.
అంటే సాకార రూపకంగానే ఇది జరిగితే, అంటే ఈ వస్తువు లభ్యమైతే, ఆ పని అనుకూలమైతే
అవును.
సాకారంగానే చూస్తా ఉండదు అది.
అవును.
అంటే ఆ సాకార రూపం నీకు అనుకూలమైతే ఆనందపడతా ఉండవు.
అవును.
అది దూరం అయితే బాధపడతా ఉండవు. అది బాధపడేది ఆనందపడేది నీ మనసే.
అవును.
కాబట్టి ఇది మనసుకు సంబంధించింది. నువ్వు ప్రయత్నం చేస్తా ఉండవు, నీ మనసు ద్వారా నువ్వు ప్రయాణం చేస్తా ఉండవు కాబట్టి సాకార రూపమే చూస్తా ఉండవు.
అవును.
ఇప్పుడు ఆ మనసుకు ఆ జీవభావం ఉంది, అందుకు నువ్వు ఎంత శక్తి అనుసారం నీ ఇష్టంగా నువ్వు తిరగలుగుతా ఉండవు. ఇక్కడ ఉండాడు, అక్కడ ఉండాడు, అక్కడ ఇక్కడ ఎక్కడ చూసినా ఉండేది సాకారమే.
అవును.
మరి ఎలా ఆ నిరాకారునైనటువంటి ఆ పరమాత్మని దర్శించాలంటే అప్పుడు ఎలా?
అవును.
అనేది ఇప్పుడు అక్కడ అప్పుడు ప్రశ్న. అంటే ఈ మొత్తం సాకారం గురించి వివరిస్తే, తెలియజేస్తే అప్పుడు మనకు ఆ సందేహం వచ్చింది.
అవును. అవునైనా.
అప్పుడు ఇన్ని అన్నిట్లోనూ నిరాకారుడు ఉన్నాడు.
అవునైనా.
నిరాకారుడు ఉంటేనే ఈ సర్వ జగత్ అంతా కూడా మొత్తము ఆయన చైతన్యముతోనే మొత్తం చరిస్తా ఉంది, లేకుంటే జరిగేది కాదు.
అవునైనా. అవునైనా.
అటువంటి అచల స్వరూపమైనటువంటి సాక్షిభూతుడైనటువంటి పరమాత్ముడు నీలోనే ఉన్నాడు.
అవును. అవునైనా.
ఇప్పుడు నీలో ఉండేవాణ్ణి నువ్వు దర్శించాలంటే
అవునైనా.
నీకు ఈ సాకార రూపమైనటువంటి దృష్టి సరిపోదు.
అవునైనా.
నువ్వు నీ మనస్సు ఇప్పుడు సాకారంతోనే నిండిపోయింది. అది
అవునైనా.
సర్వము పూర్తిగా ఈ రూపాలే, ఈ యొక్క మొత్తం ఏదైతే జీవభావానికి సంబంధించిందంతా కూడా చిత్తంలో నిండిపోయింది. అది
అవునైనా.
ఆ నేనే నిజమైనటువంటి వాడిని అనే అహంతో నిండిపోయింది. అది దానికి సంబంధించే ఇప్పుడు ఆ బుద్ధి అదే విధంగా నిర్ణయించుకొని చేస్తా ఉంది.
అవునైనా. అవునైనా.
సాకారానికి సంబంధించింది అది మొత్తం కూడా చేయగలుగుతుంది.
అవునైనా.
కాబట్టి వీటి చేత ఇప్పుడు జరగదు. నువ్వు ఈ సాకార రూపంతో ఉన్నటువంటి నువ్వు నీ ఇంద్రియాలు ఏవి కానీ ఆ నిరాకారుణ్ణి చూడలేవు.
అవునైనా. అవును. అవునైనా.
నీ శక్తి సామర్థ్యాలు, నీకున్నటువంటి ఈ జ్ఞానము ఏది కానీ నీకు సరిపోదు.
అవునైనా.
నువ్వు ఎంత ప్రయత్నం చేసినా, బయట చూసినా లోపల చూసినా అంతా కూడా ఇప్పటికీ సాకారమే నువ్వు చూడగలుగుతావు.
అవును.
కానీ నీ వల్ల ఆ నిరాకారాన్ని చూడడానికి వీలు కాదు.
అవును.
ఎందుకంటే నీతో కూడా ఇవన్నీ ఉన్నాయి, నీ లోపల ఇవన్నీ ఉండేదాన్నా అవన్నీ కూడా సాకారంతో నిండిపోయి ఉన్నాయి. కాబట్టి అది ఆ రూపంగానే తీసుకుని వెళ్ళిపోతుంది నువ్వు ఎంత ప్రయత్నం చేసినా.
అవును. అవునైనా.
ఆ అలా దానివల్లనే ఇన్ని ఏర్పడతా ఉన్నాయి. ఆ జీవంపై జీవరాశుల పైన నమ్మకం కలుగుతా ఉంది. ఇది ఉంది, నేను ఎలా ఛేదించాలా, నేను ఎలా సంహరించాలా, నేను ఎలా యుద్ధం చేయాలా అని వెనకబడిపోతాను చేయలేక.
అవును. అవునైనా.
ఎందుకు? ఇవన్నీ సాకారంతో నిండిపోయింది కాబట్టి.
అవునైనా.
కాబట్టి ఆ సాకార రూపం ఎలా ఉంటుందో
అవునైనా.
ఈ సర్వ జగత్తు ఈ సర్వ జగత్తు ఎలా ఉందో నీకు ఆ సాకారంగానే ఒక్కసారి నన్ను నిరాకారంగా ఉన్నటువంటి నేను సాకార రూపం ధరిస్తే ఎలా ఉంటానో ఒక్కసారి దర్శించు.
అవునైనా. అవును. అవును.
ఈ అదే ఆ విశ్వరూప సందర్శన.
అవునైనా. అవునైనా.
ఆ విశ్వరూపాన్ని అప్పుడు చూపించాడు.
అవునైనా.
ఆ నిరాకారుడైనటువంటి ఆ పరమాత్ముడు సాకార రూపాన్ని ధరిస్తే విశ్వరూపం ఎలా ఉంటుందో ఇప్పుడు ఈ ఈ విధంగా నీకు నిండిపోయి ఉండాలి.
అవును.
ఈ విధంగా నీ కన్ను ఇప్పుడు ఈ ఈ విశ్వం అంతా నువ్వు చూస్తున్నావు, ఈ విశ్వం అంతా సాకార రూపాన్నే చూసినావు.
అవునైనా.
ఇప్పుడు ఆ మొత్తాన్ని, ఆ విశ్వం మొత్తాన్ని, ఈ ప్రపంచాన్ని, ఈ జగత్తుని, ఈ బ్రహ్మ మొత్తాన్ని ఒక్కసారి నీ కంటితో నువ్వు చూడగలిగింది అంత, నువ్వు చూడగలిగిన మొత్తాన్ని ఇప్పుడు నా ఒక్కళ్ళలోనే చూడు.
అవును. అవునైనా. అవునైనా.
నా ఒక్కళ్ళలోనే చూసి ఇప్పుడు చూడని చెప్పేసి అని అప్పుడు అసలైనటువంటి ఇది జరిగింది.
అవునైనా.
ఎప్పుడైతే అంటే ఈ విశ్వం అంతా నువ్వేనా అనేది అప్పుడు బోధపడింది. అంతటా ఉండేది నువ్వే,
అవునైనా.
ఇప్పుడు ఈ ఈ రూపకంగా ఉండేది నేనే, అంత ధరించుండేది నేనే, ఈ చరాచరం నడుస్తా ఉండేది నాతోనే.
అవునైనా.
నువ్వు ఈ రూపాన్ని చూస్తే భ్రమపడుతున్నావు,
అవునైనా.
ఇది శాశ్వతమైంది కాదు.
అవునైనా.
కాబట్టి ఇప్పుడు నీకు ఇది ఇంత దర్శింపజేసింది ఆ నిరాకారమైనటువంటి నన్ను దర్శించాలంటే నాలోకి రా,
అవునైనా.
నీలోకి పో, నీలో ఉండే ఉండేది కూడా నేనే,
అవునైనా.
నీలో ఉండేది కూడా నేనే. కాబట్టి నీలోకి వెళ్ళైతే నువ్వు నా రూపాన్ని, అసలు రూపాన్ని దర్శించగలవు.
అవునైనా.
కాబట్టి అప్పుడు ఇదిగో నాయన, నీకు ఇవ ఇంతకాలము ఈ సాకారమైనటువంటి దృష్టి ఉండాలి.
అవునైనా.
కాబట్టి నువ్వు ఆ నిరాకారమైనటువంటి దాన్ని చూడాలంటే ఈ దృష్టి చాలదు.
అవును. అవునైనా.
ఈ దృష్టి చాలదు కాబట్టి నీకు ఆ దివ్యమైనటువంటి ఆ జ్ఞాన దృష్టిని కలిగింపజేయాలంటే ఇదిగో ఇప్పుడు తీసుకో.
అవును.
ఈ దీంతో నువ్వు ఇప్పుడు అసలైనటువంటి నన్ను, నీలో ఉండేవాడిని నన్ను చూడగలవు
అవునైనా.
అని ఇప్పుడు ఆ పరమాత్ముడు సద్గురుదేవులైనటువంటి వారు మనకు తారకాన్ని ఎప్పుడైతే కలిగింపజేసినారో ఇప్పుడు ఆ ఆ దృష్టి ఇప్పుడు ఒక ఈ సాధన ద్వారా ఆ ఆ దృష్టి ద్వారా మనము ఆ నిరాకారమైనటువంటి ఆ పరమాత్మని చేరుకోగలం.
అవును. అవునైనా.
ఇప్పుడు ఇంతకాలము సాకార రూపంతో ఉన్నటువంటి దాన్ని అంతా కూడా ఈ మనస్సే ఇదంతా కల్ కల్పించి చూపించి చేపించింది.
అవునైనా.
ఇప్పుడు ఆ మనస్సునే లోపలికి తిప్పుకో.
అవునైనా.
ఇంతకాలం బయట పంపించినావు, బయట తిప్పినావు,
అవునైనా.
సాకారంగానే మొత్తాన్ని తిప్పినావు.
అవునైనా.
మనస్సుకు ఎట్లా వస్తే అట్లా. ఇప్పుడు ఇంతకాలం బయట తిప్పినటువంటి మనస్సుని నీలోకే తిప్పుకో.
అవునైనా.
ఆ మనస్సుని నీకు నీలోకే తిప్పుకొని
అవునైనా.
ఇప్పుడు ఆ ఆ జ్ఞానపరమైనటువంటి తారకాన్ని జోడించు.
అవునైనా.
ఇప్పుడు ఆ మనస్సు ద్వారానే ఇప్పుడు మొత్తాన్ని చిత్తంలో నింపేసింది.
అవునైనా.
ఇప్పుడు ఆ మనస్సు ఇప్పుడు ఎప్పుడైతే నువ్వు నన్ను జతపరుచుకుంటావో అప్పుడు ఇంతకాలము కూడబెట్టిందంతా కూడా శుద్ధి చేయగలుగుతావు.
అవునైనా. అవును. అవునైనా.
మనసు లేకపోతే జరగదు అది కూడా. నువ్వు మనసు తప్పనిసరిగా నాతో జతపడితేనే నేను శుద్ధి చేయగలను.
అవునైనా. అవునైనా.
నీ మనసును నువ్వు జతపరచకపోతే అది జరగదు. ఇంతకాలం ఆ మనసు బయట దాంతో జతపరుచుకొని జీవభావంతో అదంతా నింపేసింది.
అవునైనా.
ఇప్పుడు అది మళ్ళీ శుద్ధి కావాలంటే నాతో జతపడాలి.
అవునైనా.
కాబట్టి నీ మనసు దృష్టి నా మీద పెట్టు,
అవునైనా.
తారకం మీద పెట్టు,
అవునైనా.
శ్వాస మీద పెట్టు.
అవునైనా.
పెట్టి ఇప్పుడు నువ్వు అంతర్ప్రయాణం మొదలుపెట్టు.